Hi friends, you welcome to Shyam Institute. Will discuss today's current affairs. So ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం డిస్కస్ చేయబోతున్న అంశాలు ఏంటి అని అంటే మిషన్ సింధు, ప్రపంచ శరణార్థుల దినోత్సవం, దాంతోపాటు మంగళా భట్ మంగళా భట్ ఈవిడ మరణించారు, ఆవిడ గురించి డిస్కస్ చేద్దాం. క్యూఎస్ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్, తర్వాత ఆండ్రాయిడ్ ఆధారిత మొబైల్ ద్వారా ఈ ఓటింగ్ వ్యవస్థ, ఈ అంశాలతో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. వీటిలో భాగంగా మొట్టమొదటి చూద్దాం ఆపరేషన్ సింధు. ఆపరేషన్ సింధూర్ తెలుసు మనకి. ఆపరేషన్ సింధూర్ పహల్గామ్ ఇష్యూ జరిగింది కదా మేలో, దానికి ప్రతిఘటిస్తూ భారతదేశం ఇంట్రడ్యూస్ చేసిన ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ అది. కానీ ఇది ఆపరేషన్ సింధు అన్నమాట. ఈ ఆపరేషన్ సింధు దేనికి అనంటే ఇది మనకి ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధం జరుగుతోంది కదా, ఇరాన్ ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతూ ఉంటే ఇరాన్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ ఇరాన్లో ఉన్న భారతీయులని భారతీయులని భారతదేశానికి తీసుకురావడానికి భారత్కి తీసుకురావడానికి వాళ్ళు నూట పది మంది దాకా ఉన్నారనమాట. మొదటి విడతలో వీళ్ళని తీసుకురావడానికి ప్రవేశపెట్టిన ఆపరేషన్ పేరే ఆపరేషన్ మిషన్ సింధు అనమాట. Operation mission Sindhu. So Iran Iran Israel కదా, ఇజ్రాయెల్ ఈ రెండింటి మధ్య యుద్ధం జరుగుతోంది. దీనిలో భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకురావడానికి ఇంట్రడ్యూస్ చేసిన మనకి ఆపరేషన్ అనమాట. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించి చాలా ఆపరేషన్స్ చూస్తున్నాం. సో ఇప్పుడు రీసెంట్గా కనుక వస్తే మనకి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఇంట్రడ్యూస్ చేసిన వాటిల్లో ఆపరేషన్ ఒపెరా ఒపెరా వన్ ఉంది, ఒపెరా టూ. ఈ ఒపెరా టూ అనేది దేనికి అని అంటే ఒపెరా టూ అనేది ఇరాన్కి సంబంధించి, అంటే ఇరాన్ని నిలువరించడానికి ప్రవేశపెట్టిన ఆపరేషన్ అది, operation Opera two. Operation one వచ్చేటప్పటికి అది ఇరాక్ మీద అనమాట. ఇక్కడ మనకి ఇరాన్ ఇరాన్ మీద ఆపరేషన్ ఒపెరా టూ. అలాగే ఇరాక్ మీద సద్దాం హుస్సేన్ ఉన్న టైంలో అతన్ని మట్టుబెట్టడానికి, అతన్ని అతని మీద అగెనెస్ట్గా కార్యక్రమాలు జరపడానికి ఆపరే ఒపెరా వన్ని ఉపయోగించారు. సో ఇప్పుడు మనకి ఇరాన్ వైపు నుంచి కనుక చూస్తే దీంతోపాటు ఇజ్రాయెల్ ప్రవేశపెట్టిన వాటిలో operation rain rising lion rising lion ఇది చెప్పుకున్నాం మనం. ఇవన్నీ ఇవన్నీ చెప్పినవే, జస్ట్ నేను ఇక్కడ ఒకసారి మళ్ళొకసారి వాటిని రీకాల్ చేస్తున్నాను, పునరావృతం చేస్తున్నాను అనమాట. సో ఇరాన్కి వచ్చేటప్పటికి ఇరాన్ ఇంట్రడ్యూస్ చేసిన వాటిలో కనుక మనం చూస్తే, ఇరాన్ ప్రవేశపెట్టిన ఆపరేషన్స్ కనుక చూస్తే operation true promise, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ కనిపిస్తుంది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ త్రీ ఇది అన్నమాట. అంటే అక్కడ ఇజ్రాయిల్లో కొన్ని ముఖ్యమైన నగరాలను లక్ష్యంగా పెట్టుకొని వాటిని తునాతునకలు చేసేయడానికి, అంటే బ్లాస్ట్ చేయడానికి ప్రవేశపెట్టిన operation operation true promise three. అలాగే ఇక్కడ ఇరాన్లో ఉన్న కొన్ని ముఖ్యమైన నగరాలను, ఆయిల్ ఫీల్డ్స్ను టార్గెట్ చేసుకొని ఇజ్రాయెల్ ప్రవేశపెట్టిందే మనకి ఒపెరా టూ అనమాట. సో ఇది గుర్తుంచుకుంటే సరిపోతుంది. బట్ ఇప్పుడు మూడవది వచ్చేటప్పటికి ఇప్పుడు మనం చూస్తున్న మిషన్ సింధు వీళ్ళిద్దరిది కాదు, భారత్ది. భారత్ ప్రవేశపెట్టిన ఆపరేషన్ దేనికి అంటే evacuation, evacuation of people who who are staying in Iran. Indians ఎవరైతే ఇరాన్లో చిక్కుకుపోయి ఉన్నారో, ఈ యుద్ధం వల్ల చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళని భారతదేశానికి తీసుకురావడానికి ఇంట్రడ్యూస్ చేసిన మనకి ఆపరేషన్ అనమాట. ఆపరేషన్ పేరే మిషన్ సింధు. కన్ఫ్యూజ్ అవ్వకండి, మిషన్ సింధూర్ వేరు, మిషన్ సింధు వేరు. ఆపరేషన్ సింధూర్ అది ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత మన ప్రధానమంత్రి మొట్టమొదటిగా వెళ్ళిన దేశం ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. అంటే సందర్శించిన దేశం ఏది? ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతీయ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి మొదటగా పర్యటించిన దేశం ఏది అనేది నాకు కమెంట్ చేయండి. ఓకేనా, that's a point. So ఇది మనకి మిషన్ సింధు, ఈ భారతీయులను, అక్కడ చిక్కుకుపోయిన భారతీయులను తీసుకురావడానికి ప్రవేశపెట్టిన మనకి ఆపరేషన్ అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ వన్ ఇది, చాలాసార్లు ఎగ్జామ్లో కూడా అడిగాడు. జూన్ ఇరవై, జూన్ ఇరవై వచ్చేటప్పటికి మనకి ప్రపంచ శరణార్థుల దినోత్సవం అనమాట. ప్రపంచ శరణార్థుల దినోత్సవం, రెఫ్యూజీస్ అంటారు వీళ్ళని ఇంగ్లీష్లో, రెఫ్యూజీస్ అంటారు. ప్రపంచ శరణార్థుల దినోత్సవం. శరణార్థులు అంటే ఒక దేశం నుంచి ఒక దేశంలో వాళ్ళు ఉండడానికి వీలైన అవకాశాలు, వీలైన పరిస్థితులు లేక వేరే దేశానికి వలస వెళ్ళేవాళ్ళు. అంటే వలస మళ్ళీ వేరవుతుంది, మైగ్రేషన్ అవుతుంది అది. వలస వివిధ రకాల పనులు చేసుకోవడానికో ఇంకోటి ఇంకో దానికో వెళ్తారు. శరణార్థులు అంటే ఏంటి అంటే వీళ్ళకి అవకాశాలు లేక వీళ్ళకి అవకాశాలు లేక లేకపోతే అక్కడ ఉండనివ్వకపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వేరే దేశాలకు కానీ, వేరే రాష్ట్రాలకు కానీ, వేరే ప్రాంతాలకు కానీ వెళ్తారు. అలా వెళ్ళే వాళ్ళని ఏమంటారంటే శరణార్థులు అంటారు. శరణు కోరిన వాళ్ళు శరణార్థులు అంటారు. అదే మనకి శరణమా రణమా అంటారు కదా, ఆ టైప్లో అనమాట. శరణార్థులు అంటే రెఫ్యూజీస్ అనమాట, రెఫ్యూజీస్. సో ఇక్కడ ఈ పర్టికులర్ డేని ఎలా మనం జరుపుకుంటామంటే దేనికి సందర్భంగా అంటే ప్రపంచ శరణార్థుల దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం జూన్ ఇరవైన ఐక్యరాజ్య సమితి నిర్వహించే అంతర్జాతీయ దినోత్సవం. యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి ఉంది కదా, ఐక్యరాజ్య సమితి నిర్వహించే దినోత్సవం అనమాట ఇది. ఐక్యరాజ్య సమితి నిర్వహించే దినోత్సవం జూన్ ఇరవైన, అదే చెప్పుకున్నాం కదా జూన్ ఇరవై అని. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శరణార్థులను వాళ్ళని గౌరవించాలి. వాళ్ళని గౌరవించడానికి ఈ పర్టికులర్ డేని రూపొందించారనమాట. ఈ రోజుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఐక్యరాజ్య సమితి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శరణార్థుల స్థితికి సంబంధించిన సమావేశం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వీళ్ళకి సంబంధించిన, అంటే శరణార్థులు రెఫ్యూజీస్ ఎవరైతే ఉన్నారో వివిధ దేశాల నుంచి రెఫ్యూజీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాళ్ళకి సంబంధించిన సమావేశం యొక్క యాభైవ వార్షికోత్సవం, యాభైవ వార్షికోత్సవం ఫిఫ్టీయత్ యానివర్సరీ అన్నమాట. వార్షికోత్సవం మనకి యాభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ దినోత్సవాన్ని, ఈ యాభైవ వార్షికోత్సవం ఎప్పుడు జరిగింది అంటే జూన్ ఇరవై పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిందనమాట. అందుకని దాని గుర్తుగా ఈ జూన్ ఇరవైని ఈ దినోత్సవాన్ని మొదట రెండు వేల ఒకటి నుంచి, ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్టా స్టార్ట్ అయిన ఈ సమావేశం యాభైవ వార్షికోత్సవం ఎప్పుడై ఉంటుంది? రెండు వేల ఒకటి జూన్ ఇరవైకి అయి ఉంటుంది, అంతే కదా. జూన్ ఇరవై, యాభై ఒకటి రెండు వేల ఒకటి, యాభై సంవత్సరాలు కదా. ఈ రెండు వేల ఒకటికి యాభై సంవత్సరాలు అయిన కారణంగా ఈ సమావేశం అయ్యి, అంటే శరణార్థుల గురించి ఎలాంటి మనం వాళ్ళకి అవకాశాలు కలిగించాలి, వాళ్ళ ఉన్నతికి మనం ఏం చేయాలి అని ఐక్యరాజ్య సమితి ఒక సమావేశాన్ని నిర్వహిస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ ఇరవైన ఆ సమావేశం అయ్యి రెండు వేల ఒకటి నాటికి యాభై సంవత్సరాలు జరిగిన సందర్భంగా పంతొమ్మిది వందల రెండు వేల ఒకటి జూన్ ఇరవైన ఆ రోజు నుండి ఈ జూన్ ఇరవై అనే రోజుని శరణార్థుల దినోత్సవంగా గుర్తించాలి అని ఐక్యరాజ్య సమితి ఒక నోట్ని విడుదల చేయడం జరిగిందనమాట. ఆ విధంగా మనం రెండు వేల ఒకటి నుండి ఈ దినోత్సవాన్ని మనం ఎవ్రీ ఇయర్ జూన్ ఇరవైన జరుపుకుంటున్నాం. As a point. So June twenty అనమాట. జూన్ ట్వంటీయత్ ఎప్పటి నుంచి పాటిస్తున్నాం మనం దీన్ని? రెండు వే రెండు వేల ఒకటి నుండి. ఈ శరణార్థులు అంటే రెఫ్యూజీస్ అంటే ఆఫ్రికన్ దేశాల నుంచి ఉంటారు. తర్వాత మనకి సౌత్లో కూడా మనకి మయన్మార్ దగ్గర నుంచి కనిపిస్తారు రోహింగ్యాస్ అని. సో ఇలా కొంతమంది శరణార్థులు ఉంటారు, రెఫ్యూజీస్ ఉంటారు. వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళ దేశంలో సరైన అవకాశాలు ఉండకపోవడం ఒక రీజన్ అయితే, వాళ్ళు ఉండడానికి అంటే మిగిలిన కమ్యూనిటీలు వాళ్ళు కూడా వాళ్ళని ఉండనివ్వకపోవడం, వాళ్ళకి అవకాశాలు తగ్గడం, ఇంకోటి ఇంకోటి ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు బయటకు వేరే దేశాలకు వస్తారు. అలా మయన్మార్ నుంచి మన భారతదేశంలోకి వచ్చిన వాళ్ళు మనకి రోహింగ్యాలు అనమాట, రోహింగ్యాస్. సో రోహింగ్యాస్ మనకి కనిపిస్తుంటారు బంగ్లాదేశ్, సో తర్వాత పది మయన్మార్, మయన్మార్ నుంచి బంగ్లాదేశ్, తర్వాత పది ఇండియాలోకి. బంగ్లాదేశ్ వాళ్ళు రానివ్వకపోతే భారతదేశమే వాళ్ళకి వాళ్ళని కొంతమందిని అలౌ చేయడం, తర్వాత వాళ్ళకంటూ ఒక స్పెషల్గా ఆ బార్డర్లోనే హౌసెస్ కన్స్ట్రక్ట్ చేయడం, ఇలా కూడా చేసింది India. So the best example అనమాట. That is a point. So ఇది మనకి ప్రపంచ శరణార్థుల దినోత్సవం గురించిన అంశం. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, ఇది ఒక బుక్ అనమాట. బుక్ ఒక స్పెషల్ పర్సన్ రాసిన book, a different a different kind of power, a different kind of power. So different kind of power అంటే ఏంటి? ఒక విభిన్నమైన శక్తి కదా. ఈ పుస్తకాన్ని రాసింది చాలా స్పెషల్ పర్సన్ జెసిండా ఆర్డెన్.
జెసిండా ఆర్డెన్ మనకి న్యూజిలాండ్ ప్రధానమంత్రి అనమాట. ఈవిడ ప్రైమ్ మినిస్టర్ అనమాట. New Zealand prime minister, fortieth prime minister అనమాట. నలభైవ ప్రైమ్ మినిస్టర్ ఈవిడ, ప్రధానమంత్రి అనమాట. నలభైవ ప్రధానమంత్రి. ఈవిడ రాసిన బుక్ అనమాట. ఇలా ప్రముఖులు రాసిన పుస్తకాలు ఏవైతే ఉంటాయో, అంటే వాళ్ళు రాసిన బయోగ్రఫీలు అవ్వచ్చు, లేదా ఆటోబయోగ్రఫీలు అవ్వచ్చు, స్వీయ చరిత్రలు అవ్వచ్చు, చరిత్రలు అవ్వచ్చు, ఏవైతే అంశాలు ఉంటాయో అలాంటి వాటిని మనకి ఎగ్జామ్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాడు. అందులో అంతర్జాతీయ సంబంధమైన వాటిని కూడా టచ్ చేస్తాడు. కాబట్టి ఇలాంటి వాటిని మిస్ చేయకండి. క్వశ్చన్ కన్ఫామ్గా వచ్చే ఏరియాస్ గట్టిగా ఒక పదిహేను ఇరవై కనుక చూసుకుంటే బుక్స్, దాని నుంచి ఒక క్వశ్చన్ మనకి ఖచ్చితంగా వస్తుంది. అందులో మనకి క్లియర్గా వార్తల్లో ఉన్న అంశాల్లోనే కనిపిస్తాయి ఇవి. తర్వాత కొన్ని ఏం చేస్తారు అంటే స్వీయ చరిత్రలు కానీ, లేదా స్పెషల్గా ఎప్పుడో ఉన్న అంటే జీకే కింద ఎప్పుడన్నా ఓల్డ్ క్వశ్చన్స్, ఓల్డ్ వాటిని బుక్స్ని కూడా అడగడానికి స్కోప్ ఉంటుంది. అంటే లైక్ మనకి స్టాండర్డ్ అనమాట అవి. అరుంధతి రాయ్ అన్నాం అనుకోండి, అరుంధతి రాయ్ అనగానే the God of Small Things book చాలాసార్లు అడిగాడు. తర్వాత అరవింద్ అడిగా అనగానే the white tiger. తర్వాత మనకి సల్మాన్ రష్దీ అనగానే the mid night children. So తర్వాత తస్లీమా నస్రీన్ అన అనగానే లజ్జా బుక్ ఒకటి. సో ఇలాంటివి స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయన్నమాట. స్టాండర్డ్ బుక్స్ అడుగుతూ ఉంటాడు, ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటాడు. కిరణ్ దేశాయ్ అనగానే the loss of inheritance అని, అమితవ్ ఘోష్ అనగానే the smoke అని, ఇలాగా ఇలాంటి కో పాయింట్స్ వచ్చినప్పుడు ఏంటి అని అంటే ఖచ్చితంగా అలాంటి బుక్స్ వచ్చినప్పుడు ఇవి స్టాటిక్ వన్స్, ఇవి జీకేకి సంబంధించి. బట్ ఇవి వచ్చినప్పటికి కరెంట్ ఇష్యూస్ అనమాట. కరెంట్ ఇష్యూస్ మీద మనకి ఇలాంటి వాటిని అడగడానికి స్కోప్ ఉంటుంది. వీటిని ఫోకస్ చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఎవరు రాశారు? జెసిండా ఆర్డెన్. ఏ కంట్రీకి? యా, న్యూజిలాండ్ యొక్క న్యూజిలాండ్ నలభైవ ప్రధానమంత్రి అనమాట ఈవిడ. ఈవిడ రచించిన పుస్తకమే a different kind of power. Okay, next వన్కి వెళ్దాం. ఎస్, ఇక్కడ ఒక స్పెషల్ పర్సన్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. మంగళా భట్. మంగళా భట్ ఈవిడ చాలా ఫేమస్ కథక్ కథక్ నృత్య నృత్య నృత్యకారిణి అనమాట. కథక్కి సంబంధించి కథక్ అనగానే కథక్కి కథాకళికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కథాకళి మనకి కేరళ, కథక్ వచ్చినప్పటికి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ ఒక నాట్య భంగిమ అనమాట. ఇది స్పెషల్ డ్యాన్స్, ఇది క్లాసికల్ డ్యాన్స్ ఇది. సో కథక్ మనకు ఉత్తరప్రదేశ్కి సంబంధించింది. అయితే ఈవిడ స్పెషాలిటీ ఏంటి అంటే కథక్ డాన్సర్ ఈవిడ, సంగీత నాటక అవార్డు గ్రహీత కూడా అనమాట. చాలా ఫేమస్ పర్సన్, చాలా ఫేమస్ పర్సన్ అని చెప్పాలి. తర్వాత ఇక్కడ ఈవిడ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి ఆకృతి కథక్ కేంద్రము హైదరాబాద్లో ఉంది. ఆకృతి కథక్ కేంద్ర అనేది హైదరాబాద్లో ఉంది. ఈ హైదరాబాద్లో ఉన్న ఈ ఆకృతి కథక్ కేంద్రానికి అది స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవిడే దానికి డైరెక్టర్గా ఉన్నారు. మొట్టమొదటి డైరెక్టర్ ఈవిడే అనమాట. స్టార్టింగ్ డైరెక్టర్ ఈవిడే, చాలా రోజులు డైరెక్టర్గా ఉన్నవాడు కూడా ఈవిడే, స్పెషల్ పర్సన్. తర్వాత ఇక్కడ ఈ జైపూర్ ఘరానా పండిట్ దుర్గాలాల్ దగ్గర శిక్షణ తీసుకున్నారన్నమాట ఈవిడ. పండిట్ దుర్గాలాల్ దగ్గర, దుర్గాలాల్ వచ్చినప్పటికి మనకి ఆయన ఫేమస్ కథక్ డాన్సర్ అనమాట.
ఆయన దగ్గర జైపూర్ ఘరానా, జైపూర్ ఘరానా ఒకటి, లక్నో ఘరానా ఒకటి. ఈ రెండింటిని మనకి ssc లో ఎన్నిసార్లు అడుగుంటాడంటే ఆ క్వశ్చన్ అంటే దానికి సంబంధించిన వాళ్ళని అడుగుతుంటాడు. ఈ పండిట్ దుర్గాలాల్ని చాలాసార్లు అడిగాడు, పండిట్ దుర్గాలాల్. తర్వాత పోతే మనకి బిర్జు మహారాజ్, బిర్జు మహారాజ్ కూడా అడుగుతాడు. ఆయన కూడా కథక్ డాన్సర్ అనమాట. మనకి ఈవెన్ కొత్త కొత్త మన కమల్ హాసన్ ట్రై చేసిన మూవీస్ ఉన్నాయి కదా, డాన్సింగ్ మూవీ ఒకటి ఉంది రీసెంట్గా వచ్చింది, దానిలో కూడా ఆయన బిర్జు మహారాజ్ డాన్సర్ అనమాట, కథక్ కథక్కి సంబంధించింది అనమాట. సో వీళ్ళు ఫేమస్. పండిట్ దుర్గాలాల్ ఆయన జైపూర్ ఘరానాకి ఫేమస్. ఆయన దగ్గర జైపూర్ ఘరానాని ఈవిడ శిక్షణ పొందారనమాట. జైపూర్ ఘరానా ఒకటి, లక్నో ఘరానా ఒకటి గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ వన్స్ అవి. తర్వాత ఇక్కడ ఈవిడ భర్త రాఘవరాజ్ భట్ అనమాట. రాఘవరాజ్ భట్ ఈయన కథక్ డాన్సర్, ఇద్దరు కథక్కి సంబంధించిన వాళ్ళు అనమాట. కథక్ డాన్సర్ ఈవిడ భర్త రాఘవరాజ్ భట్. తర్వాత ఈవిడ గంధర్వ విశ్వవిద్యాలయం నుంచి విశారద విశారద పట్టాను కూడా తీసుకున్నారనమాట గంధర్వ విశ్వవిద్యాలయం నుంచి. అంతేకాకుండా ఈవిడ శిష్యురాలను కూడా చెప్పుకున్నాం, బిర్జు మహారాజ్. ఈ కథక్ అనగానే Birju Maharaj the top class dancer అనమాట. చాలాసార్లు మనకి ఎగ్జామ్స్లో కూడా అడిగాడు, ఏ ఏ డ్యాన్స్కి సంబంధించి, ఏ నాట్య కళకు సంబంధించి, లేదా ఏ సాంప్రదాయ నాట్యకళకు సంబంధించిన వాళ్ళు ఈయన బిర్జు మహారాజ్ అని అడిగాడు. ఆయన కథక్కి సంబంధించిన ఆయన, ఆయన శిష్యురాలే ఈవిడనమాట, ఆయన శిష్యురాలన్నమాట. సో గంధర్వ విశ్వవిద్యాలయం మనకి హైదరాబాద్లో ఉంది. దాని నుంచి ఈవిడ విశారద పట్టా కూడా, అంటే స్పెషల్, దానిలో స్పెషలైజేషన్ అనమాట కథక్లో, అది కూడా పుచ్చుకోవడం జరిగింది ఈవిడ. సంగీత నాటక అవార్డు గ్రహీత రెండు వేల పంతొమ్మిదిలో మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంగీత నాటక అవార్డు కూడా ఈవిడ గ్రహించారు, పొందారు. సో వెరీ స్పెషల్ పర్సన్ ఎవరు? మంగళ భట్. మంగళ భట్ ఈవిడ చనిపోవడం జరిగిందనమాట. సో ఆబిచరీ కింద ఇలాంటి వాళ్ళని అడగడానికి స్కోప్ ఉంటుంది, చాలా ఫేమస్ పర్సన్. సో జైపూర్ ఘరానా ఒకటి, తర్వాత పోతే మనకి లక్నో ఘరానా, ఇవి వచ్చినప్పుడు దాన్ని గుర్తుంచుకోండి. ఈ కథక్ డ్యాన్స్ మోడల్స్ అనమాట ఇవి, ఇవి స్పెషల్ మనకి ఉత్తరప్రదేశ్లో స్పెషల్ అనమాట అవి. ఆటి వాటిల్లో సిద్ధహస్తురాలు ఈవిడ. That's a point. Next వన్కి వెళ్దాం. అనురాధ ఠాగూర్. అనురాధ ఠాగూర్ ఈవిడ మనకి రీసెంట్గా సెబీలో సభ్యురాలుగా జాయిన్ అయ్యారనమాట. సెబీ సభ్యురాలుగా. చాలామంది సెబీ అనగానే సెబీ బ్యాంక్ అనుకుంటారు. సెబీ బ్యాంక్ కాదు, సెబీ అంటే Securities and Exchange Board of India. Securities and Exchange Board of India అంటే మనకి ఇది మూలధన మార్కెట్కి సంబంధించిన రెగ్యులేటర్ అనమాట. మూలధన మార్కెట్కి సంబంధించిన రెగ్యులేటర్ కింద చెప్పుకుంటాం. ఎవరిని? సెబీని. సో సెబీ వచ్చేటప్పటికి Securities and Exchange Board of India అన్నాం కదా, స్టాక్లు, షేర్లు, తర్వాత పోతే డిబెంచర్లు, బాండ్లు, ఇలాంటివన్నీ ఈ సెబీకి సంబంధించిన అంశాలు అనమాట. సో సందర్భాన్ని బట్టి మనం వాటిని డిస్కస్ చేసుకుందాం. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి Finance and Economic Affairs Secretary Ajay Seth. ఈ Ajay Seth Finance and Economic Affairs Secretary అనమాట. ఈయన ఈ మంత్ జూన్ థర్టీయత్కి ఈయన రిటైర్డ్ అవుతున్నారు. అజయ్ సేత్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అనమాట. సెక్రటరీగా సెక్రటరీగా పనిచేస్తున్నారు ఫినాన్స్ ఫినాన్స్ అండ్ ఎకనామిక్ అఫైర్స్కి సంబంధించి. ఈయన ఈయన స్థానంలో కొత్త సభ్యురాలుగా ఈ అనురాధ ఠాగూర్ని తీసుకుంటున్నారు. అనురాధ ఠాగూర్ వచ్చేటప్పటికి ఈ సెబీ అనేది కూడా ఫినాన్స్కి సంబంధించిందే కాబట్టి దీనికి సంబంధించిన అంశాలని ఈవిడ చూసుకుంటారనమాట. కొత్త సభ్యురాలు ఈవిడ. సో కొత్త సభ్యురాలు జూలై ఒకటి నుంచి ఈవిడ విధుల్లోకి విధుల్లో పాల్గొంటారు. జూలై ఒకటి నుంచి విధుల్లోకి వస్తారనమాట. సో అజయ్ సేత్ ప్లేస్లో ఈవిడ వస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంబంధించిన I A S officer, nineteen ninety four I A S officer అనమాట ఈవిడ. ఫ్రమ్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ అనమాట. ఎవరు? అనురాధ ఠాగూర్. ఈ సెబీకి వచ్చేటప్పటికి మనకి సెబీ బోర్డులో సెబీ బోర్డుకి ఈవిడ ఒక సభ్యురాలు అనమాట, మెంబర్ అనమాట. సెబీ బోర్డులో ఒక మెంబర్. సెబీ బోర్డులోకి వచ్చేటప్పటికి మనకి చైర్మన్ ఒక చే హెడ్ ఉంటారు, సెబీ సెబీ చైర్మన్ ఉంటారు. దాంతోపాటు నలుగురు శాశ్వత సభ్యులు, ముగ్గురు తాత్కాలిక సభ్యులు ఉంటారు. నలుగురు శాశ్వత సభ్యులు, ముగ్గురు తాత్కాలిక సభ్యులు ఉంటారు. అది జనరల్గా దీనికి ఉండే కోరం అనమాట. కోరం అంటే సభ్యులు ఉండేది. ఒక చైర్మన్ ఉంటారు, నలుగురు శాశ్వత సభ్యులు, ముగ్గురు తాత్కాలిక సభ్యులు ఉంటారు. That's a context. So ఈ పేరు గుర్తుంచుకోండి, స్పెషల్ పర్సన్ అనురాధ ఠాకూర్. అనురాధ ఠాకూర్ సెబీలో సభ్యురాలు అనమాట. సెబీలో సభ్యురాలుగా జాయిన్ అవ్వడం జరిగింది ఈవిడ. ఓకే, తర్వాత మనం ఇక్కడ కనుక ఒక పాయింట్ చూస్తే ప్రజెంట్ మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ చైర్మన్గా తుహిన్ పాంత్ తుహిన్ కాంత్ పాండే ఉన్నారు. తుహిన్ కాంత్ పాండే ఈయన ప్రస్తుతం మనకి సెబీ చైర్మన్గా ఉన్నారు. ఆ సెబీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి పర్టికులర్ ఈ సెబీ సెబీకి చైర్మన్ టాప్ క్లాస్లో ఉంటారు. దాని ఆయనతో పాటు ఒక నలుగురు శాశ్వత సభ్యులు, ముగ్గురు తాత్కాలిక సభ్యులు ఉంటారు. సో ఇక్కడ మనకి తుహిన్ కాంత్ పాండే మార్చిలో మనకి ఈ పొజిషన్కి రావడం జరిగిందనమాట. ఇది చైర్మన్గా ఎంపిక అవ్వడం జరిగింది Securities and Exchange Board of ఇండియాకి. ఈయన ఎన్నవ సెబీ చైర్మన్ అనేది నాకు కమెంట్ చేయండి. ఎన్నవ సెబీ చైర్మన్ ఎవరు? Tuhin Kant Pandey. That's a point. Next వన్కి వెళ్దాం. ఆర్మీ చీఫ్ చింతన్. ఈ ఆర్మీ చీఫ్ చింతన్ అనే ప్రోగ్రామ్ మనకి న్యూఢిల్లీలో జరిగిందనమాట. న్యూఢిల్లీలో జరిగింది. దీనికి మనకి ఆర్మీకి సంబంధించిన టాప్ క్లాస్ ఆల్రెడీ రిటైర్డ్ అయిన ఎవరెవరైతే చీఫ్ జనరల్స్ ఉన్నారో వీళ్ళందరూ ఒక చోట చేరడం జరిగిందనమాట. దానికి వీళ్ళు ఇచ్చిన పేరేంటి అంటే ఆర్మీ చీఫ్ చింతన్. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు వీళ్ళందరూ మీట్ అయ్యారు అని అంటే ఇక్కడ మనకి ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటికి రిలేటెడ్గా రీసెంట్గా జరిగిన మనకి సింధూర్ ఉంది కదా, సింధూర్లో వీళ్ళు తీసుకున్న స్టెప్స్ కానీ వీళ్ళు ఫైట్ చేసిన విధానం కానీ ఖచ్చితంగా చాలా స్పెషల్గా ఉంది. అంటే ఎప్పుడూ భారతదేశం ఇంత అగ్రెసివ్గా ముందెప్పుడు బిహేవ్ చేయలేదు. బట్ దానికి గల అంటే దానికి సంబంధించి ఈ ఇప్పుడు ఫాలో అయిన సిస్టమ్ కరెక్ట్దేనా, ఇంకా ఏమన్నా మెళకువలు తీసుకోవాలా అని సీనియర్స్ తోటి మనకి జనరల్ ఉపేంద్ర ద్వివేది ఉన్నారు కదా, జనరల్ ఉపేంద్ర ద్వివేది ఇక్కడ ఉన్నారు కదా, ఈయన ఈయన ఇప్పుడు చీఫ్ అనమాట, చీఫ్ ఆర్మీ ఆర్మీ చీఫ్ ఈయన. ఈయన మిగిలిన ఆల్రెడీ సీనియర్లు ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ రిటైర్డ్ అయిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో దీనిలో మనకి ఆర్మ్డ్ ఫోర్సెస్లో వాళ్ళతోటి ఒక మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగిందనమాట. దానికి వీళ్ళు ఇచ్చిన పేరే మనకి army chief Chintan. Okay, army chief Chintan. దీనిలో ఏంటి అని అంటే కంప్లీట్గా ఎలాంటి మెళకువలు తీసుకోవాలి, యుద్ధ మెళకువలు ఏంటి అంటే ఆల్రెడీ వీళ్ళు తెలిసిన వాళ్ళే చీఫ్స్ అంటే అంటే వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ యుద్ధాల్లో పాల్గొన్న వాళ్ళు ఉంటారు. కార్గిల్లో ఉన్న వాళ్ళు ఉంటారు తొంభై తొమ్మిదిలో, తర్వాత అంతకు ముందు జరిగిన యుద్ధంలో ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ టైంలో వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారు, అప్పుడు ఆర్మరీ సిస్టమ్ ఎలా ఉండేది, ఇప్పుడు తీసుకోవాల్సిన మెళకువలు ఏంటి, ఇప్పుడున్న అధునాతన మనకి సాంకేతికత ఏదైతే ఉందో దాన్ని ఎలా ఎక్కువగా ఉపయోగించుకోవాలి, దాని నుంచి ఎలాంటి అంశాలను మనం నేర్చుకోవాలనే దాని మీద ఈ మీటింగ్ జరిగిందనమాట. ఎక్కడ? న్యూఢిల్లీలో జరిగింది. Viksit Bharat vision twenty forty seven దీని మీద అంటే దీని ఈ పాయింట్ ఫోకస్ చేస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి మనకి ఈ సిస్టమ్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఎంత స్ట్రాంగ్గా మనకి ఆర్మీ ఉండాలి అనే దాని మీద కూడా వీళ్ళు డిస్కస్ చేయడం జరిగిందనమాట. దీనికి ప్రతినిధిగా అధిపతిగా జనరల్ ఉపేంద్ర ద్వివేదిని మనకి చీఫ్గా దీనికి ఆర్మీ చీఫ్ అనమాట. ప్రజెంట్ ముప్పైవ ఆర్మీ చీఫ్ ఈయన ఈయన ప్రతి ప్రాతినిధ్యం వహించడం జరిగిందనమాట ఈ పర్టికులర్ మీటింగ్కి. ఎక్కడ జరిగింది ఇది? ఇంపార్టెంట్ వన్, న్యూఢిల్లీలో జరిగింది. That's a point. చలో నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆండ్రాయిడ్ ఆధారిత మొబైల్ ద్వారా ఈ ఓటింగ్ వ్యవస్థ, ఈ ఓటింగ్ సిస్టమ్, ఈ అంటే ఎలక్ట్రానిక్ కదా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ని ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని మొట్టమొదటిసారిగా e voting system for urban polls అనమాట. అంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి కదా, మున్సిపల్ ఎలక్షన్స్, పట్టణ ఎలక్ పట్టణాల్లో జరిగే ఎలక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం అంటే బీహార్. బీహార్ రాష్ట్రంలో వీళ్ళు మొట్టమొదటిసారిగా ఆండ్రాయిడ్ బేస్డ్ మొబైల్ సిస్టమ్ని మొబైల్ సిస్టమ్ తోటి ఈ ఓటింగ్ ప్రక్రియని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అక్కడ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో మనకి దీపక్ ప్రసాద్, ఈయన బీహార్లో జూన్ ఇరవై ఎనిమిదిన జరగబోతున్న పట్టణ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటిని మొదటిసారిగా ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా ఓటింగ్ని ఓటింగ్ పద్ధతిని ఫాలోఅప్ చేయబోతున్నా. ఇది కనుక సక్సెస్ అయ్యి బాగా కనుక పర్ఫెక్ట్గా కనుక జరిగింది, ఓటింగ్ పర్ఫెక్ట్గా జరిగింది, తర్వాత పోతే వాటిలో ఎలాంటి చెదురుమదురు సంఘటనలు ఏవి జరగలేదు అని కనుక కన్ఫర్మ్ చేస్తే వీటిని తర్వాత తర్వాత దశల్లో ఇలాంటి మొబైల్ ఆండ్రాయిడ్ మొబైల్ వ్యవస్థనే ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంటుందన్నమాట. That's a point. So దీనికి దీన్ని అభివృద్ధి చేసింది ఎవరు అని అంటే దాన్ని గవర్నమెంట్కి సంబంధించిన గవర్నమెంట్ వ్యవస్థకు సంబంధించిన సీడాక్ అనమాట. సీడాక్ సీడాక్ దీన్ని అభివృద్ధి చేసింది. సో ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ ఎంటిటీ అనమాట. సీడాక్ ఫుల్ ఫామ్ని నాకు దాన్ని కమెంట్ చేయండి. సీడాక్ ఫుల్ ఫామ్ని కమెంట్ చేయండి. ఇది third question. Okay, third question C DAC. Agreed. చలో వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. జల విద్యుత్ దశాబ్దం. ఈ జల విద్యుత్ దశాబ్దం ఇలాంటి స్పెషల్గా ఉన్న కోట్లని ఒక టార్గెటెడ్ లక్ష్యంగా ఒక ఒక పర్టికులర్ ఇయర్ని లక్ష్యంగా పెట్టుకున్న స్పెషల్ ఈవెంట్స్ కనుక జరిగితే వాటిని హైలైట్ చేస్తాడు. ఏ రాష్ట్రం అని అడుగుతాడు, లేదా ఎవరు వాటిని ఇంట్రడ్యూస్ చేశారని అడుగుతాడు. సో జల విద్యుత్ దశాబ్దం, జల విద్యుత్ దశాబ్దం అని అంటే హైడల్ పవర్ డికేడ్ కదా, D hydel power decade.
Hydel power decade, decade అంటే దశాబ్దం కదా. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం దాకా సంవత్సరాన్ని అంటే ఈ పది సంవత్సరాలని హైడల్ పవర్ యొక్క the hydel power, hydel అంటే జల విద్యుత్, జల విద్యుత్ దశాబ్దంగా మేము ప్రకటిస్తున్నామని దాన్ని ఒక రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అది అరుణాచల్ ప్రదేశ్ అనమాట. అరుణాచల్ ప్రదేశ్ రీసెంట్గా జరిగిన వాళ్ళ మెయిన్ మీటింగ్లో మనకి చీఫ్ మినిస్టర్ పెమా ఖాండు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో వీళ్ళు అనౌన్స్ చేసింది ఏంటి అని అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరాన్ని, ఈ పది సంవత్సరాలని మేము జల విద్యుత్ జల విద్యుత్ దశాబ్దంగా ప్రకటిస్తున్నాం. మా టార్గెట్ ఏంటి అంటే, మా లక్ష్యం ఏంటి అని అంటే యాభై ఎనిమిది వేల మెగావాట్ల యాభై ఎనిమిది వేల మెగావాట్ల జల విద్యుత్ని మేము దాన్ని తయారు చేయడం అనేది, మా జల విద్యుత్ని తీసుకురావడం అనేది మా టార్గెట్ అని కూడా చెప్పడం జరిగింది. ఏ రాష్ట్రం అని అడుగుతాడు, సింపుల్గా డైరెక్ట్గా పోస్ట్ చేసేస్తాడు, అరుణాచల్ ప్రదేశ్. ఎన్ని మెగావాట్లు? యాభై ఎనిమిది వేల మెగావాట్లు, యాభై ఎనిమిది వేల మెగావాట్లు. సో వెరీ స్పెషల్. అక్కడ మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అంటే ఈశాన్య రాష్ట్రాలలో వాటికి ఏంటి అని అంటే వాళ్ళు డిపెండ్ ఎక్కువ అవ్వాలి దేని మీద అంటే పర్యాటకం మీద డిపెండ్ అవ్వాలి, లేదా జల విద్యుత్ దీని మీద వచ్చే ఆదాయం మీద డిపెండ్ అవ్వాలి. ఎందుకంటే వాటికి ఎత్తులో ఉంటాయి కాబట్టి ఈ కొండల చర్యల నుంచి వచ్చే వాటర్ ఏవైతే ఉంటాయో ఫ్లోయింగ్ వాటర్ అంటాం. సో the flying water అంటాం, ఫ్లయింగ్ వాటర్. ఈ ఫ్లయింగ్ వాటర్ నుంచి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే జల విద్యుత్ని తయారు చేసి చేయడంలో చాలా పాసిబిలిటీ ఉంటుందన్నమాట, వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో కాబట్టి ఈ అవకాశాలను మేము అందజేసుకునే టార్గెట్గా తీసుకొని యాభై ఎనిమిది వేల మెగావాట్ల దాకా మేము ప్రొడ్యూస్ చేస్తామని అనౌన్స్ చేసిన రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. This one. చలో వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. Have a look at this one. ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్, ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ క్యూఎస్ అనౌన్స్ చేసిన ర్యాంకింగ్స్ ఇవి. జనరల్గా ఈ క్యూఎస్ మనకి ఎవ్రీ ఇయర్ అనౌన్స్ చేస్తూ ఉంటుందన్నమాట క్యూఎస్. సో అలా రెండు వేల ఇరవై ఐదుకు గాను మనం ఇక్కడ ఈ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ చూస్తున్నాం. సో ఈ క్వాక్రెల్లి సైమండ్స్, క్వాక్రెల్లి సైమండ్స్ ఇది ఒక వ్యక్తి పేరు అనమాట. ఇతని పేరు మీదుగా ర్యాంకింగ్స్ని ప్రవేశపెడతారు. క్వాక్రెల్లి క్వాక్రెల్లి సైమండ్స్ క్యూఎస్ అంటే. ఈ క్వాక్రెల్లి సైమండ్స్ ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై ఆరు అంటే ఇవి ఈ సంవత్సరానికి సంబంధించినవే. నెక్స్ట్ ఇయర్ టార్గెట్తో అంటే ముందు ఇయర్ తోటి ఇస్తారు జనరల్గా, అదే కదా, నెక్స్ట్ ఇయర్ అనౌన్స్ చేసి ఇస్తారు. సో రెండు వేల ఇరవై ఆరు అంటే ఇరవై ఐదుకు సంబంధించిన డేటా అనమాట. సో ఇప్పుడు ఇక్కడ కనుక గమనిస్తే క్యూఎస్ ప్రపంచ ర్యాంకింగ్స్లో భారతదేశ విశ్వవిద్యాలయ సంఖ్య కనుక మనం గమనిక గమనిస్తే రెండు వేల పదిహేనులో ఇవి రెండు వేల పదిహేనులో మనకి మన భారతదేశం రిప్రజెంట్ చేసే విశ్వవిద్యాలయాలు ఎన్ని ఉండేవని అంటే అంటే ఈ ర్యాంకింగ్స్లో టాప్ క్లాస్లో ర్యాంకింగ్స్లో దాదాపుగా పదకొండు ఉండేవి రెండు వేల పదిహేనుకి. ఈ పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేటప్పటికి యాభై నాలుగుకు వెళ్ళాం, ఫిఫ్టీ ఫోర్కి వెళ్ళాం. అంటే దాదాపుగా ఇక్కడ పదకొండు eleven five are fifty five కదా, పదకొండు ఐదులు యాభై ఐదు కదా, అంటే ఎన్ని రెట్లు పెరిగినట్లు? ఐదు రెట్లు పెరిగినట్లు, ఐదు రెట్లు అనమాట.
ఐదు రెట్లు ఇక్కడ మనకి మన విశ్వవిద్యాలయాలు దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నవి పెరిగాయి అన్నమాట. చాలా స్పెషల్ థింగ్. రెండు వేల పదిహేనులో పదకొండు విశ్వవిద్యాలయాలతో పోలిస్తే రెండు వేల ఇరవై ఆరులో క్యూఎస్ ప్రపంచ ర్యాంకింగ్స్లో క్వాక్రెల్లి సైమండ్స్ క్వాక్రెల్లి సైమండ్స్ ర్యాంకింగ్స్లో భారతదేశం ఐదు రెట్లు పెరిగి యాభై నాలుగవ స్థానానికి చేరుకుంది, యాభై నాలుగు. సో ఇక్కడ భారతదేశం ఇప్పుడు అత్యధికంగా ప్రాతినిధ్యం వహిస్తున్న నాలుగో దేశం అనమాట. అత్యధికంగా ప్రాతినిధ్యం అంటే ఎక్కువ యూనివర్సిటీలు టాప్లో ఉన్న కంట్రీల్లో భారతదేశం నాలుగోది అనమాట. సో ఇక్కడ మనం కనుక గమనిస్తే ఎనిమిది భారతీయ విశ్వవిద్యాలయాలు ప్రారంభమయ్యాయి, అంటే టాప్లో ఉన్నాయి, టాప్లో ఇన్ the sense list అయ్యాయి. ఈ సంవత్సరం ఏ దేశానికైనా ఇదే అత్యధికం అనమాట. పన్నెండు ఐఐటీలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై మూడవ స్థానంలో ఉన్న భారతీయ సంస్థలలో ఐఐటి ఢిల్లీ అత్యధికంగా ఉంది. మనకి పన్నెండు ఐఐటీలు మొత్తం లిస్ట్లో టాప్ లిస్ట్లో ఉంటే అక్కడ నూట ఇరవై మూడవ స్థానంలో భారతదేశం మన నూట ఇరవై మూడవ స్థానంలో అంటే పన్నెండవ స్థానంలో ఉంది అని అంటే టాప్ ఫైవ్ హండ్రెడ్లో మన యూనివర్సిటీలు పన్నెండు ఉన్నాయని మీనింగ్ అది. తర్వాత ఇక్కడ నూట ఇరవై మూడవ స్థానంలో ఉన్న భారతీయ సంస్థలలో అంటే ఐఐటి ఢిల్లీ నూట ఇరవై మూడవ స్థానంలో ఉందన్నమాట, వన్ ట్వంటీ థర్డ్ పొజిషన్. ఒకసారి ఈ వీటి పొజిషన్స్ని మనం కంపేర్ చేస్తూ చూద్దాం. ఇదిగోండి టాప్ క్లాస్లో మనం కనుక చూస్తే టాప్ టెన్ ఇక్కడ నేను ప్రజెంట్ చేస్తున్నాను. యాభై నాలుగు యూనివర్సిటీలు మొత్తం అనుకున్నాం కదా, యాభై నాలుగులో మొదటిది Indian Institute of Technology, Indian Institute of Technology Delhi, I I T Delhi రెండు వేల ఇరవై ఆరుకి నూట ఇరవై మూడో స్థానంలో ఉంది. అంతకుముందు మన ర్యాంక్ ఎంత అంటే నూట యాభై అనమాట, వన్ ఫిఫ్టీ అనమాట. మన ర్యాంక్ ఎంత? నూట యాభై, ఇప్పుడు ఎంత? నూట ఇరవై మూడు. Indian Institute of Technology Bombay, Bombay వచ్చేటప్పటికి ప్రజెంట్ నూట ఇరవై తొమ్మిది, అంతకుముందు నూట పద్దెనిమిది. అంటే ఇది ఇక్కడ ఏమైంది, ర్యాంక్ ఇంకా డ్రాప్ అయిందనమాట. ఇది ర్యాంక్ పెరిగింది అంతే కదా, ర్యాంక్ డ్రాప్ అయింది, అక్కడ ర్యాంక్ పెరిగింది. ర్యాంక్ పెరిగింది అంటే మీనింగ్ ఏంటి అంటే పాజిటివ్గా ఉంది అని ఇక్కడ మీనింగ్, అది ర్యాంక్ మంచి ర్యాంక్లోకి వచ్చింది అనేసి. తర్వాత ఐఐటిఎం మద్రాసు వచ్చేటప్పటికి నూట ఎనభై ఉండేది, నూట ఎనభైకి వచ్చింది. అంతకుముందు రెండు వందల ఇరవై ఏడు ఉండేది. బెటర్ ర్యాంక్, ఇది బెటర్ ర్యాంక్, గ్రోయింగ్ స్టేజ్. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఖరగ్పూర్ వచ్చేటప్పటికి ఐఐటి ఖరగ్పూర్ రెండు వందల ఇరవై రెండు నుంచి రెండు వందల పదిహేనుకి వచ్చింది, ఇది కూడా అప్గ్రేడే. తర్వాత Indian Institute of Sciences Bengaluru వచ్చేటప్పటికి రెండు వందల పదకొండు ఉండేది, రెండు వందల పంతొమ్మిదికి వచ్చింది. ఇది డౌన్ఫాల్, ర్యాంక్ డ్రాప్ అయింది అంతే కదా. ఈ ఫైవ్ మాత్రం గుర్తుంచుకోండి, important. I I T Delhi one twenty three, I I T Bombay వచ్చేటప్పటికి one twenty nine, I I T Madras వచ్చేటప్పటికి వన్ ఎయిటీ, ఈ మూడు అయితే పర్ఫెక్ట్. తర్వాత ఐఐటి ఖరగ్పూర్ వచ్చేటప్పటికి two fifteen and then Bengaluru వచ్చేటప్పటికి టూ నైన్టీన్. మిగిలిన దాంట్లో ఐఐటి కాన్పూర్ వచ్చేటప్పటికి అరవై మూడు, రెండు వందల అరవై మూడు నుంచి రెండు వందల ఇరవై రెండు, ఇది కూడా ఫేవర్గానే ఉంది. తర్వాత ఢిల్లీ విశ్వవిద్యాలయం, ఢిల్లీ యూనివర్సిటీ, ఇది ఇది ఐఐటి ఢిల్లీ, ఇది ఢిల్లీ యూనివర్సిటీ మూడు వందల ఇరవై ఎనిమిదికి వచ్చింది, మూడు వందల ఇరవై ఎనిమిది, ఇది సేమ్గా ఉంది, డిఫరెన్స్ ఏం లేదు. ఏది Delhi university. Indian Institute of Technology Guwahati వచ్చేటప్పటికి గౌహతి మూడు వందల నలభై నాలుగు నుంచి మూడు వందల ముప్పై నాలుగుకి వచ్చింది, గ్రో. తర్వాత రూర్కీ వచ్చేటప్పటికి మూడు వందల ముప్పై ఐదు నుంచి మూడు వందల ముప్పై తొమ్మిది డ్రాప్, ఎస్ఆర్ నో. నెక్స్ట్ వచ్చేటప్పటికి అన్నా యూనివర్సిటీ, అన్నా యూనివర్సిటీ మనకి తమిళనాడు కదా, తమిళనాడు మూడు ఎనభై మూడు నుంచి నాలుగు వందల అరవై ఐదుకి వచ్చింది డ్రాప్, అంతేనా. సో ఇక్కడ టాప్ క్లాస్ టాప్ యూనివర్సిటీస్ గుర్తుంచుకోండి, వాటి ర్యాంక్స్.
Delhi one twenty three, Bombay one twenty nine, Madras one eighty. ఈ మూడు గుర్తుంచుకోండి. Kharagpur two fifteen and Bengaluru two nineteen. ఇవి ఫైవ్ ఫోకస్ చేస్తే ఇనఫ్ అనమాట. సో ఇది మనకి ఈ డీటెయిల్స్ క్వాక్ క్వాక్రెల్లి సైమండ్స్ రిలేటెడ్ ర్యాంకింగ్స్ అనమాట. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.